ఈరోజు మీకు మనం ఎప్పుడూ చెప్పుకునే విధంగా పిట్ట కొంచెం కూతగానం అన్నట్టు ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో శ్రీ స్వర్ణలింగేశ్వరాలయం ఉందండి. సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం అప్పటి రాజులు కాకతీయ రాజులు ప్రతాపరుద్రుడు నిర్మించినారంట. రీసెంట్గా ఈ టెంపుల్కి కొన్ని హంగులు సంగులు చేసి కింద లింగాకారంలో ఉండాది. పైన కూడా చూడండి లింగాకారంలో నిర్మించినారు శివయ్యని. లోపలంతా గ్యాప్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి మనం అక్కడి నుంచి కూడా మనం శివయ్యని చూడొచ్చండి. పిట్ట కొంచెం కూతగానం ఎందుకన్నామంటే ఈ టెంపుల్ చూసేదానికే చిన్నది, దీని చరిత్ర చూస్తే వెయ్యేళ్ళ చరిత్ర గల్లాదని. శ్రీ స్వర్ణలింగేశ్వర ఆలయం ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ పౌర్ణమి సందర్భంగా శ్రీ స్వర్ణలింగేశ్వర ఆలయం నందు సామూహిక చంటి హోమాలు నిర్మించబడును. పానుగులు దచ్చిన వారు దేవస్థానం ముందు ఐదు వందల రూపాయలు చెల్లించి కార్యక్రమంలో పాల్గొనండి. ఇదేనండి మన శివయ్య స్వర్ణలింగేశ్వర స్వామి. ఓం నమ శివాయ అనే మంత్రము మనలో ఉండే బలాన్ని అలా ఎత్తేస్తుంది. ఏమంటారు? ఏ మనసులో ఏ చెడు కల్మషం లేకుండా శివయ్యని మనం ఓం నమ శివాయ, నువ్వే టెంపుల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనసులో ఓం నమ శివాయ అని తలుసుకుంటే నీకు నిద్రలో కూడా ఆయనకి నువ్వు ఎన్నోసార్లు అభిషేకం చేయొచ్చు. ఏ కల్మషం లేకుండా ఆయనను ప్రార్థించినప్పుడు మన నందీశ్వరుడు ఎప్పుడు మన శివయ్య కాడ ఉండ మన శివలింగానికి తగ్గట్టుగా మన నందీశ్వరుడు ఎంత అందంగా ఉన్నాడు. ఇటువైపున కృష్ణ ఇది ఉందండి, క్లిక్ క్లిప్ మిస్ అయింది. ఇది నెల్లూరు చెరువు అండు స్వర్ణాల చెరువు, ఇంకొకటి గణేష్ ఘాటు అన్నీ చెప్పబడే ప్లేస్లో ఈ స్వర్ణలింగేశ్వర స్వామి అయితే ఉంటారండి. ఇప్పుడు చూపిస్తానునండి. ఇదేనండి మనకి గణేష్ ఘాటు అంటే. ఇది గణపతి ఉత్సవాలప్పుడు నువ్వు ఇక్కడ చూడాలి. గంగా హారతుల కాడి నుంచి ఫుల్ లైటింగ్స్ వేసే ఇసకేస్తే రాలనంత జనాలు మన గణపయ్యలు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు.
ఎలా ఉంటుందంటే దీన్నేనండి. ఆ పెద్ద లైట్ కనిపించే కాడ మన ఇరకాల పరమేశ్వరమ్మ ఉంటుంది. ఈ వైపు మనకు రొట్టెల పండుగ. ఇదే స్వర్ణాల చెరువు అండి. ఎంత అద్భుతంగా క్రియేట్ చేసినారండి, మనసుని అలా హత్తుకోబోయేటట్టు. ఇదంతా మనకి మూలాపేట ప్రాంగణం అండి. ఇప్పుడైతే మనము ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చినామండి. ఫస్ట్ ఫ్లోర్ అంటే చుట్టూరు ఈ మాదిరిగా కమ్మితో ఉంటుంది. ఇలా మధ్యలో అంతా మనకి హోల్ లాగా ఉంటుంది. కింద శివయ్య ఉంటాడు. స్వర్ణలింగేశ్వర స్వామి, స్వర్ణలింగేశ్వర స్వామి, స్వర్ణాల చెరువు. దీని గురించి కూడా ఒక వీడియో చేసి చెప్తాను. మా నెల్లూరు చరిత్ర గురించి ఒక వీడియో చేసి పెడతాను. మా నెల్లూరులో అప్పట్లో కాకతీయ వాసులు ఉండేవాళ్ళు కదా, చాలా టెంపుల్స్ని అప్పట్లో వాళ్ళే కట్టించినారండి. మా నెల్లూరు చరిత్ర గురించి మీకు కంపల్సరీగా ఒక వీడియో తీసే పెడతానండి. ఒక అద్భుతమైన కావ్యం మా నెల్లూరు చరిత్ర, నిజం చెప్పాలంటే. అలాంటి కావ్యాన్ని నేను మీ ముందరికి తేవటానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా.